మేడం, జారా జార్జెట్ శారీస్ కోసం చాలా రోజుల నుంచి వెయిటింగ్ కదా. సో ఫైనల్లీ స్టాక్తో నేను రెడీగా ఉన్నాను. ఇందులో నేను ఒక రెడ్ కలర్ శారీ పేరప్ చేసుకున్నాను. పోచంపల్లి డిజైన్ చాలా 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 బాగుంది. సో పళ్ళు కూడా మీకు పోచంపల్లి ప్యాటర్న్లోనే కాంట్రాస్ట్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. సో ఇందులో కలర్ చార్ట్ రెడీగా ఉంది. నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసి ఉన్నాను. ఒక్కసారి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే జారాలో ఏ డిజైన్స్ అయితే చూపిస్తున్నానో ప్రతిదీ షార్ట్ అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఎటువంటి కలెక్షన్ చూపించట్లేదు. లైవ్ అయితే ఒక 5 మినిట్స్లో లైవ్ స్టార్ట్ అయిపోతుంది. లైవ్ కి వచ్చేసేయండి. అలాగే మీరు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేస్తే కనుక గివ్ అవే ఉంటుంది మేడం. ప్రతి ఒక్కరికి షార్ట్స్ నుంచి గివ్ అవే ఉంటుంది. అండ్ అలాగే డైలీ లైవ్కి వచ్చి పార్టిసిపేట్ చేసే వాళ్ళకి కూడా స్క్రోలింగ్ గివ్ అవే అనేది ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు. అండ్ జార్జెట్ సారీస్ కూడా మిస్ అవ్వద్దండి. చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండ్ అలాగే ఇంగ్లీష్ డిజైన్స్తో చాలా చక్కటి కలెక్షన్ తీసుకొచ్చాను. ఇప్పుడు వీకెండ్ కాబట్టి సాటర్డే సండే చాలా మంచిగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు చూసుకోండి. మళ్ళీ మనం తీసుకురావాలని చాలా గ్యాప్ ఉంటుంది మేడం. జార్జెట్స్ అనేవి రెగ్యులర్గా తీసుకురాలేమో, ఒక 2 మంత్స్కి ఒకసారి తీసుకొస్తా ఉంటాం. సో ఈసారి నేను ఒక 600 శారీస్ వరకు తీసుకొచ్చాను. మిస్ అవ్వకుండా కలెక్షన్ అయితే తీసుకోండి. Thank you.